పట్టణ పడమర కాలువలో తీసిన షీల్డ్ను రోడ్డుపైకి వదిలేశారని, దానిని అక్కడి నుండి తొలగించాలని ది తెనాలి పట్టణ మరియు పరిసర ప్రాంత అభివృద్ధి సంఘం డిమాండ్ చేసింది. ఈ మేరకు సోమవారం జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో సబ్ కలెక్టర్ కార్యాలయంలో సంఘ సభ్యులు వినతి పత్రం అందజేశారు. తెనాలి విఎస్ఆర్ కాలేజీ నుండి వైకుంఠపురం రైల్వే గేటు వరకు టన్నుల కొద్దీ షీల్డ్ను కట్ట మీద వేశారని, ఇది చాలా దుర్వాసనతో కూడి అక్కడ చాలా ఇబ్బందికరంగా ఉండి ప్రజలు అనారోగ్యం పాలు అవుతున్నారని, అంతేకాక వర్షం పడితే సీల్డు మరలా కాలువలో పడిపోయి కాలువ పూడిపోతుందని మరియు రోడ్డు మీదకు సీల్డు వచ్చేస్తుందని, దీని వలన రాకపోకలకు చాలా ఇబ్బంది కలిగి రోడ్డు మీద ప్రయాణించేవారు ప్రమాదాలకు గురి అవ్వటమే కాక లక్షలాది రూపాయలు ప్రజాధనం వృధా అవుతుందని, ఇరిగేషన్ మరియు మున్సిపల్ అధికారులు దీనిని పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని, దానిని తొలగించే విధంగా సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేయాలని విజ్ఞప్తి చేశారు. సంఘ అధ్యక్షులు దర్శి శివకోటేశ్వరరావు, అబ్దుల్ ఆరిఫ్ కొమ్ము, అబ్రహం లింకన్, సాతులూరి రాజేష్, కొల్లిపర బాబు తదితరులు పాల్గొన్నారు.
తెనాలి ఈ మూడు కాలువల దగ్గర పడమర వైపు కాలువలో స్టిల్ట్ తీశారు. టన్నుల కొద్దీ తీసి ఆ రోడ్డు మీద వేశారు. విఎస్ఆర్ కాలేజీ ఆ వంతెన దగ్గర నుంచి వైకుంఠపురం రైలు కట్ట దాకా కూడా తీసి అక్కడే వేశారు. అది వర్షం వస్తే మళ్ళీ లోపల పడిపోద్ది, ఆ లక్షలాది రూపాయలు కూడా వేస్ట్ అయిపోతాయి. కొంత ఏమో రోడ్డు మీదకి వచ్చి ఈ వర్షాలకి స్లిప్ అయిపోతున్నారు జనం, రాత్రిపూట కనపడక ఆ తుక్కంతా అక్కడికి వచ్చేస్తుంది. దాని మూలకాన చాలామంది పడిపోతున్నారు. 15 రోజులైంది, ఇంతవరకు మాది మున్సిపాలిటీ వాళ్ళు తీస్తారో ఇరిగేషన్ వాళ్ళు తీస్తారో ఎవరో తెలియదు, తీయలేదు. దాన్ని తీయించాల్సిందిగా ఆర్డీఓ గారికి ఈరోజు సబ్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వటం జరిగింది.
సబ్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇది ఏంటంటే, ఇది తెనాలి మూడు కాలువలు ఉంటే పడమర వైపు కాలువ, స్పెషల్లీ రైల్వే స్టేషన్ ఫ్లైఓవర్ నుంచి దిగేటప్పుడు పెట్రోల్ బంక్ నుంచి బాలాజీరావుపేట వరకు, అక్కడ నుంచి మళ్ళీ బ్యాక్ సైడ్ వైకుంఠపురం వరకు మొత్తం స్టిల్ట్ అంతా రోడ్డు మీద వేసి ఉన్నారు. ఇది ఎవరు చేశారో అంటే ఏ డిపార్ట్మెంట్ చేశారో తెలియదు. మరి మీ ఫోటోలు కనుక చూస్తే మీరు మొత్తం స్టిల్ట్ అంతా అక్కడే ఉంది రోడ్డు మీద. దీనివల్ల ఇక్కడ ఏంటంటే చెత్త మొత్తం ఇక్కడే పేరుకుపోతుంది. ప్లస్ చెత్త కూడా ఇక్కడే స్టార్ట్ చేశారు వేయటం కూడా. ప్రజలు కూడా ఇక్కడే తీసుకొచ్చి చెత్త వేస్తున్నారు. ఇప్పుడు వర్షాకాలం అండి. వర్షాకాలం వల్ల మామూలుగానే మనకి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం మనం జనాల్లో. ఇప్పుడు ఈ కొత్త ఇబ్బంది ఏంటంటే ఈ రోడ్డు ఇదంతా చెత్త రోడ్డు మీదకి వచ్చేసిద్ది. దీనివల్ల ప్రజలకి అనారోగ్యాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. మేము కోరేది ఏంటంటే ఈ స్టిల్ట్ ఎవరైతే తీశారో వారు కన్సర్న్ డిపార్ట్మెంట్ వారు దీని మీద తగు చర్యలు తీసుకొని ఈ స్టిల్ట్ మొత్తం యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్గా మొత్తం క్లీన్ చేయించాలని చెప్పి మేము ఇక్కడ వినతి పత్రం అందజేయడం జరిగిందండి.
అసలే ఇరుకైనటువంటి రోడ్లు, ట్రాన్స్పోర్టేషన్ కష్టంగా ఉంది, ప్రమాదాలు జరిగేటువంటి దాన్ని ఈ మెటీరియల్, ఈ సిల్ట్ అంతా తీసుకొచ్చి రోడ్డు మీద పోయటం వలన రోడ్డు కంజెస్ట్ అయింది. రెండవది ఆ మురికి, మడ్డి మశానంతో ఉండటం వలన అనారోగ్యం, అంటువ్యాధులు వ్యాపించడానికి అవకాశం ఉంది. మూడవది ప్రమాదాలు జరగటానికి అవకాశం ఉంది. ఉండ సమస్యలను పరిష్కారం చేయకపోగా ప్రజలకు మూడు రకాలైనటువంటి కొత్త సమస్యల్ని అధికారులు క్రియేట్ చేశారు. ఇది చాలా బాధ్యతారాహిత్యం. వెంటనే స్పందించి మీరు పని కాంట్రాక్ట్ ఇచ్చేటప్పుడే అన్ని ఆలోచించుకొని చేయండి. ఒకటి సిల్టు తీయటము, తీసిన దాన్ని వెంటనే ఏదో వెహికల్లో వేసుకోవటం, వెహికల్ తీసుకుపోయి బయట డంప్ చేయటం, అట్లా ఉండాలి తప్పనిచ్చి మీరే పబ్లిక్ని ఇన్కన్వీనియన్స్ చేసి పబ్లిక్ హెల్త్ పాడు చేసి పబ్లిక్కి అనారోగ్యకరమైన అపాయకరమైన పరిస్థితి క్రియేట్ చేస్తే అన్సేఫ్ కండిషన్ మీరే తీసుకొస్తే ఎట్లా కుదురుతుంది? చాలా సీరియస్ మ్యాటరు. అందుకని కన్సర్న్ అధికారుల కన్నా కూడా సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్ వారు వారికి ఉండేటువంటి విచక్షణాధికారాలను ఉపయోగించి ఇమీడియట్గా ప్రజారోగ్యాన్ని కాపాడాలా, ప్రమాదాల నుంచి ప్రజలను కాపాడాలని చెప్పేసి మా సంఘం తరఫున డిమాండ్ చేస్తాను.